హుహు.
పోతే ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్ మాదిర.
ఫ్రెండ్ మాదిరి. ఆ! హ్మ్.
మేమిద్దరం ఒక గిన్నెలోనే తింటున్నాం అనుకో, పన్నెండు మంది కూడా.
హుహు.
అందరూ ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా, అమ్మ ఒకటి ఉన్నది.
హ్మ్.
అందుకు వాళ్ళందరినీ తలుచుకొని నన్ను రమ్మని చిన్నగా ఏడ్చా.
హ్మ్.
నేను ఆపేయలేదులే.
ఏమి ఎట్ట అయిపోయినావే, ఏమి ఎట్ట అయిపోయినావే అట్ట చెప్పలేమమ్మా.
కూర్చోండి మా,
మీరు జ జాగ్రత్త.
మీరు కూర్చోండి చెప్తా. అమ్మయ్యా, మా చెల్లెలు అనమాట, నాకు సొంత చెల్లెలు మాదిరి. ఎంత అభిమానం ఉంటే వచ్చారు చెప్పండి అనంతపూర్ నుంచి.
అంతే.
అశోక్.
అలిగినాడంట నా మీద ఆయన.
ముందు అందరూ అన్నం పెట్టకూడదు అంటారు, నేను అన్నమే పెడతా.
ఏం కావాలమ్మా, ఏమ్మా అదా అవి చూస్తున్నాడమ్మా, ఆ గింజ
ఏముందో. హ్మ్.
చూడుమా, కాలిపోతుంది బాగా అన్నం.
ఎగరేస్తా.
ఆంటీకి పెట్టు నీకే.
నీకే
నాకా ఎందుకు అంత పెడతానవే?
రోంతలే ఉండి ఉండి తీగ ఉండి.
అంగ తినలే తినలే తినలే.
సరే ఓకే.
ఇంకేమ్మా నీకు అనుకున్నామ్మా, నీకు వాడుకోనని వేసేసింది నాకు ఇంత అన్నమా.
ఏం అశోక్?
అప్పుడు మాదిరి తినటం లేదు మా ఎక్కువ తల్లి.
అబ్బా ఏం కాదు, పోటీ మనకి.
అమ్మో! అమ్మో!
మనకిద్దరు పోటీ
మళ్ళీ పెట్టుకుందరులేండి, కొంచెమే
అస్సలు నాకు
పోటీ అంట
పెట్టినా.
మళ్ళీ కావాలంటే నేను పెట్టుకుంటా.
ఉండిలేండి,
అమ్మో!
పోటీ.
చల్లారుతూ ఉంటుంది. ఇందులో పెట్టండి, ఇటు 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 ఇటు.
వద్దు. కావాలంటే నేను ఆహా! అంత వద్దు అస్సలు. కావాలంటే నేను మళ్ళీ పెట్టుకుంటా.
సరే, ఇంకో ఇంకొంచెమే ఉండండి.
హ్మ్.
చేస్తుంది మా అమ్మ గంది చెయ్యి తల్లి.
బట్ట మీకు కూర ఫస్ట్. నేను ఉప్పు కూడా చూడను, ఏమో ఎట్లుంటుందేమో మరి నాకు తెలీదు.
ఆ! బావుంటుందిలే. ఇంకెందుకు. బావుంటుంది.
ఒకనాడ వచ్చింది ఇంటికి, నేనేం కాదు రాలేకుండా ఉండా నేను.
హ్మ్. హ్మ్.
మా అమ్మ ఏది చేసినా భలే ఉంటుంది పోవాలని ఆడదాకా వచ్చా.
నా నాకు తర్వాత కావాలంటే నేను పెట్టుకుంటా. నాకమ్మో! అస్సలొద్దు.
ఏం కాదులే, ఏం వద్దన ఏమి ఏముండదు చెప్పండి.
ఆ! అమ్మో! చాలు చాలు. అస్సలు ఇంకా నాకు మళ్ళీ నేను వేసుకుంటా.
ఆహా, ఎవరు లేరు, మేమిద్దరమే కదా. ఆమె తిందో, ఈమె చికెన్ తిందో.
అవునా?
నేను తినను రా,
హ్మ్.
చికెన్ తిందో.
ఇంత వద్దమ్మా నాకు.
నేను తినేది అంతా నాకు వేసేసిందా.
ఆహా ఏం కాదు తిను, వద్దు అనకూడదు.
వద్దనకూడదు వద్దనకూడదు.
ఇంత తాళింపు పెడతా బట్ట.
ఆ! నాకొద్దు.
చిక్కుడుకాయ
కొంచెం కొ- ఇంకా మీరు అంటున్నారు కాబట్టి కొద్దిగా కొంచెం చాలు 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 చాలు.
చాలా
నాకైనా ఇంత ముక్క వద్దు.
తింటావా?
చల్లేదా
ఉండిలే, మంచిదిలే తిను, కాయలు ఆకులు మంచిది కదా, తిను.
పచ్చడి అన్న పెట్టుకుంటారా? టమాటా పచ్చడి
కొంచెం ఉమ్, కొంచెమే ఒక స్పూన్. ఉమ్,
చాలా నీకు మా పచ్చడి రసం ఉండదు చూడు.
ఉమ్.
నెయ్యి సర్లే సర్లే రో.
టమాటా పచ్చడి రసం రసం ఉండదు చూడు దీంట్లో.
మళ్ళీ వేసుకుంటే ఇప్పుడు వేసుకోండి ఉన్ని.
నెయ్యి ఉండదు. నెయ్యి కావాలా?
ఆ, వద్దు వద్దు.
నీకు కావాలమా?
నాకు
సరే అది వద్దు, మనకు పక్కన పెట్టేద్దాం.
పక్కన పెట్టేసుకో,
నేను ఇంకా దీంట్లో పెట్టుకోవాలి అన్నం.
పెట్టుకో.
అయినా నాకు తొందర ఎక్కువ పెట్టేస్తున్నారు.
ఏం సిగ్గుపడద్దు, మన ఇల్లు.
సిగ్గుపడేది కాదు, తిన్నాక మళ్ళీ అయినా ఇంకొకటి తింటుంది, పక్కనైనా పెట్టుకో పాపం
ఇక్కడ ఏమన్నా పేపర్ పెట్టుకోవాల్సిందేమో.
కొంచెం పై
మునుస్తాను.
కూర్చోండి, ఎటు కూర్చోండి, అటు కూర్చోండి, కూర్చోండి.
ఉమ్.
ఏమి దీంట్లో పెడతాను, కింద పడిపోయింది అన్నం.
ఏమ్మా
ముందు ఉప్పు సరిపోయిందా లేదా చెప్పండి.
అవునా? ఉమ్, చూడలేదు ఇంకా.
సాల్ట్ మీకు సాల్ట్ దించేస్తా.
ఉమ్, సరిపోయింది సరిపోయింది, చాలు ఇంత ఇంకెక్కువ తినకూడదు.
సరిపోయిందా?
మేము మరి ఎక్కువ తిన్నాము, స్వల్పంగానే మళ్ళీ వేసుకుంటారు మా ఇంట్లో.
ఉమ్.
మళ్ళీ పెట్టుకోవాలి మీరు, మీరు సిగ్గుపడకూడదు.
నే అట్లనే కాదు, ఏమనుకోకుండా ఒక్క ముక్క తీసుకో ప్లీజ్.
ఆహా, నేనేమనుకోవాలా, అది దాంట్లో ఏముండదు, ఎముకుంటుంది.
ఆహా.
రెండు పీసులు దాంట్లో అద్దుకొని తినేసేయండి.
ఉమ్.
ఏమన్నా కావాలంటే మళ్ళీ చూద్దాం.
అమ్మో ఇంక అసలు
మేమిద్దరం ఎవరు తింటారు ఇది?
నైట్ రానా లేడా?
రానా వస్తాడు, నెల్లూరుకి పోయినాడు, బయలుదేరినాడంట, వస్తున్నాడు.
అవునా? ఉహుం.
సరే ఆయన వచ్చినా కానీ అలా
చూడు మంకీస్ ఎట్లా తింటున్నాయో. మంకీస్ చూడు అమ్మో.
అశోక్ అన్నయ్యో
ఫ్రూట్ తింటాందా కోతి?
చూడా ఎంత బాగా తింటు ఏడ పెడుతున్నాయమ్మా అయ్యా, ఏం తింటున్నాయమ్మా?
ఉమ్. ఆ.
పచ్చడి తినవు నువ్వు, నీకు ఆకు తాళింపు పెట్టుకొని కూర వేసుకొని వచ్చా? ఇది తాళింపు వద్దా కాయలా? ఓన్లీ చికెనా?
వద్దా? ఉమ్.
ఓకే సరే
ఉమ్.
సరే అయితే ఇదో రసం మూత కూడా తీసి పెట్టుండా.
ఉమ్. మేము మేము వేసుకుంటాం
ఏదే
మేము
వేసుకుంటాం.
అన్నం పెట్టుకొని
వేసుకుంటాం
ఉమ్.
అయిపోతే
ఉమ్.
పెట్టుకోనా
ఆ.
రసం వేసుకో. నీకు ఇంకా తాళింపు కావాలంటే వేసుకో. నేను అశోక్ తినిపించేసి
ఏమనుకోండి, నేను ఇంకా టచ్ చేయలేదు. అది కొంచెం తీసుకురా. ఆ, అది ఆ పీస్ మొత్తం, ఆ పీస్ మొత్తం, ఆ, అది కాదు వెనకాల చూడు చూడు మరి.
ఇంకా ఇంకా కానీ ఇంకా కానీ ఏం బాగలేదేమో.
అయ్యో లేదు, అట్లనేం కాదు, నేను తినడమే అంతే ఇంకా. అయ్యో బాగుంది,
బాగలా
నచ్చలేదా అని.
లేదు లేదు బాగుంది. అలా
మా అశోక్ చక్రవర్తి అయితే
అదే అంటారు తల్లి.
చికెన్ అంటే ఎంత బాగా ఇష్టమో, నాన్ వెజ్ ఏదైనా బాగా తింటాడు.
ఇష్టమా? అవునా? అవునా అశోక్?
అమ్మా
నేను తినేస్తున్నా అంతా, నీకు లేకుండా తినేస్తున్నాను చూడు నేను. నీకు లేదు.
ఏ ఏం ఆయనకి లేకుండా ఎవరికి పెట్టనని వాడికి తెలుసు.
తట్ట ఇవ్వాలా? ఇస్తాను.
ఆహా ఏమొద్దు ఏమొద్దు, తట్ట కదా బా, ఇది అది కాలిపోతుంది, నేను తీసుకుంటాను. ఆ టవల్ తీసు, అది ఆ టవల్ అన్నం కాడి నుంచి లేస్తారా?
ఎక్కడికి చెప్పండి, నేను ఇస్తాను. నేను ఇస్తాను ఇస్తాను. అయ్యో పర్వాలేదు, ఏం కాదు. ఇదా?
టవల్ టవలే టవల్ ఒకటే.
ఒక్కటేనా?
Okay thank you.
Ashok తిను.
కాలుతాను కాబట్టి కాలుతాను కాబట్టి.
కాలుతుంది, పొట్ట కాలుతుంది.
అవునమ్మా.
అబ్బా కొడదాం కొడదామా? అవ్వ వచ్చింది,
అవు వచ్చింది. అవంటే భలే సంతోషం.
అవ్వ వచ్చింది.
రేపు తెప్పించాలా నాయన?
బాగుందా నాన్న?
అవును.
బాగుందా? నచ్చిందా? నచ్చిందా? బాగుండదా నిజంగా?
బాగుంది, నిజంగా బాగుంది.
ఏమో బాగాలేకపోయినా మళ్ళీ లైఫ్ లాంగ్ గుర్తుంటా కదా నేను.
ఏం లే తల్లి, నాకైతే పచ్చడి బ్రహ్మాండంగా
ఆ ఇంటికి పోతే.
ఏం లేదు, బాగుంది.
ఉన్నది తల్లి.
సరే కొడదాంలే కొడదాంలే
అంతే.
కొడదాం నాన్న, అమ్మని కొడదాం పట్టు. కొడదాము, అమ్మిని కొడదాము. అశోకుడు ఎన్ని తినే చెట్టు అనుకునింది అన్నీ. ఏమనుకునింది? పిలుద్దాంలే మనం, కొడదాం అమ్మిని.
అమ్మే అంటే ఎవరు?
ఓ పాప ఏరే పాప.
ఏమైంది నిన్న అశోక్?
వీడి బొమ్మలన్నీ ఇచ్చేసిన చిన్న పిల్లకాయలు అంటే ఎన్ని బొమ్మలు నేను ఎత్తి పెట్టుకోలేక చచ్చిపోతున్నా. ఇంకేం చేశాను, రెండు మూటలు ఎత్తుకోపోయింది బ్యాట్లు అన్నీ.
ఎత్తుకో ఎత్తుకోపోయింది ఏమిని కొడదామంటారు.
సరే నాన్న ఓకే.
మేకను తెచ్చుకుందాం మనం, మేపుకుందాం. మేకను తెచ్చుకొని గడ్డి పెట్టి మేకకి మేకకి గడ్డి పెడదామా? గడ్డి పెడదామా?
మేక మాదిరి బొమ్మ నింది స్వామి ఇక్కడ షిరిడీలో మన ఒకటే వాన కొడుతుంది కదా, నేను తీసుకోలేకపోయినా.
ఉమ్. ఎప్పుడు పోయింటారు మీరు?
పచ్చడి కారం ఉండదు కదమ్మా.
లేదు నేను నా నోటికి నా నోటికి బ్రహ్మాండం బా అన్నీ బాగున్నాయి నాయన.
నెయ్యి వేసుకోమంటే వద్దంటే తాళింపు ఉప్పు సరిపోయిందా?
అవును,
నా నోటికి ఎట్లున్నది నీ పచ్చడి తల్లే.
నీ నోటి
నిన్న అంత బాగా లేకున్నాను నేను.
అవును.
ఏమే కానీ ఉప్పు సప్పు ఏంటి సప్పుడి
ఉమ్. ఉప్పు తినద్దన్నారా?
ఉప్పు తినమన్నారు.
ఉమ్.
మొట్టమొదటి నుంచి బీపీ ఉండింది, దానివల్ల ఉప్పు వేసుకోకు.
బీపీ కూడా ఉందా మీకు?
ఇప్పుడు లేదు మా, ఇప్పుడు మాత్రం మేటలే.
ఉమ్. అవునా? అయినా మీరు డాక్టర్ చెప్పినారా?
ఆరు నెలలు
మీరు మీ- మీరు మానేసినారా?
వాళ్ళే వేసుకోవద్దన్నారు.
చెప్పినారా? ఉమ్.
ఐబీబీ బీబీ ఐబీబీకి వచ్చిందన్నాడా అన్నాక ఉప్పు తగ్గిమా అన్నాడు.
మనం ఆపకూడదు. ఓ ఉమ్.
ఇప్పుడు ఆరు నెలలు అయింది ఆ మాత్రలు మింగల కంట్రోల్గా ఉండాలి.
ఉమ్. ఆ. ఉమ్.
అందుకు ఇప్పుడు తినొచ్చంటే వద్దులేమా, ఇప్పుడు ఎట్ట వాడుకో వాడుకున్నాం అప్పుడు అదే మాదిరి వాడుకోమన్నాడు.
ఉమ్.
అందుకని ఇప్పుడు ఒక వేసుకుంటానా ఇది చూద్దామని నా వారానికి ఒక చెకప్ చేసుకుంటానమ్మా.
ఉమ్. అవునులే.
ఏమోలే అది ఎప్పుడు పెరుగుతుందో ఏమో.
ఉమ్.
లేదమ్మా ఇంక ఖాళీ చేసేయన్నాడు. ఆరు నెలలు అయిపోయింది ఆ మాత్రలు మింగి.
ఏం ఇబ్బంది లేదు కదా సిస్టర్, ఏం బా పర్వాలే కదా, ఏం బాగుండదు కదా, నచ్చింది.
ఏంది? బాగుంది బాగుంది.
ఓకే,
ఉమ్.
మీకు నచ్చకపోతే చెప్పండి, నాకు ఇది వద్దు ఇంకొకటి కావాలి.
అయ్యో, ఏం పర్వా లేదు, బాగుంది.
ఇంకొకటి కాదమ్మా చేసి పెట్టు
ఏ జన్మదో రుణానుబంధం.
అమ్మా, అది ఉంటేనేమ్మా మో నువ్వు వస్తావని నేను చూస్తానని నేను కళ్ళ కూడా అనుకోలేనా.
ఇప్పుడు లేకపోతే అలా కలవడం జరగదు కదా.
అవునులే. నా మీరు చెప్ప ఆరోగ్యం బాగాలేదు మీకు. ఉమ్.
ఆమెనా ఒకటే నువ్వైనా ఒకటే, నాకు ఇద్దరు బిడ్డలే. ఆమె పెద్ద కూతురు, నువ్వు చిన్న కూతురువి.
ఉండండి నాలుగు రోజులు పోవచ్చు,
ఆ, ఊరికి వెళ్ళాలి.
పోవచ్చులే, మళ్ళీ నెక్స్ట్ వారం వెళ్ళండి.
వెళ్ళాలి. నేను వచ్చి సంక్రాంతికి వచ్చినాను. వీళ్ళకి బాగా జరుగు పెద్దవాళ్ళు ప- పెట్టుకుంటారు కదా.
ఓకే.
అనంతపురం నుంచి గంట.
హుహు.
హ్మ్.
అనంతపురం నుంచి రాజంపేటకు త్రీ అవర్స్ మేము వెహికల్లో వస్తే.
ఆ! కాదు.
హ్మ్.
అది కాదు.
మా ఊరా?
అనంతపురం. హ్మ్.
అవునవును. వన్ అవర్.
హ్మ్. వన్ అవర్ అనంతపురం నుంచి.
ఆ!
నిజంగా ఎంత ప్రేమానురాగాలు, ఏ జన్మ రుణానుబంధం అనుకోవాలా?
అంతేమ్మా, కుదరదు మావు,
లేదంటే కుదరదు కదా! అసలు ఎంతో మందితో మాట్లాడుతా ఉంటాం. అందరూ కలవరు.
హ్మ్.
కలవరు.
హ్మ్.
అందరూ కలవరు.
హ్మ్.
నాకు వస్తాను ఎక్కడైనా
నేను సామాన్యంగా ఎక్కడికి వెళ్ళను అట్లా పోను.
ఆ!
నచ్చినారు కాబట్టి వచ్చిన.
నాయన నువ్వు వస్తావని నాకు తెలియదురా.
హ్మ్.
మా టీవీ దాన్ని మాట్లాడతా మాట్లాడతా అంటే ఇన్నేనే కానీ ఎట్లా నీ పొద్దు నాకు ఉండాలమ్మా అదృష్టమా.
హ్మ్. మిమ్మల్ని చూసినాను. టూ త్రీ టైమ్స్ ఏమో చూసినాను.
ఆహా!
వీడియో చేస్తున్నారు కదా!
ఆహా!
మిమ్మల్ని చూస్తున్నాను.
నాకు చూడాలని ఉన్నిందిరా ఈరోజు.
ఆ! ఆ!
ఫోన్ చేయటం పొద్దున్నే
ఆ!
హ్మ్.
నేను రావటం
హుహు. చెప్పినారా అక్క?
చెప్పలే నాకు.
ఆహా!
నేను రెండు నెలలు అయితే చూడాలనా?
హ్మ్.
ఏముండదబ్బా లైఫ్. ఈ రోజు ఉన్నోళ్ళం రేపు ఉండము.
రేపు లేమ్మా, ఎవరు పోతారో
అంతే. ఎవరు ఉంటారో, ఎవరు పోతారో తెలీదమ్మా.
హ్మ్.
తెలీదు.
హ్మ్. అవును.
దీనికెందుకు అందరితో మంచిగా ఉండి
హ్మ్.
అదేమా అదే మనకు కావాలి.
వెళ్ళిపోతే చాలు. ఏముండదు చెప్పండి.
ఆహా!
ఏం లేదురా,
అశోక్ తింటున్నావా?
నీకున్నది ఇంకా బాధ్యత, ముగ్గురు ఇద్దరు పెళ్ళిళ్ళు
అంటే
<chuckles>
చేసేది అది చేసి ఏమ్మా
తిను తిను పోదాం.
ఆ!
ఊరికి పోదాం.
హ్మ్.
నాకు ఆ బాధ్యత కూడా తీరిపోయింది.
హ్మ్.
ఊరికి పోదాం మనం.
నేను ఎడైనా ఉండగలుగుతా.
పోదాం ఊరికా.
ఇంకా ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి మళ్ళా నీ బాధ్యత అంటే అయిపోతుంది.
పిల్లలంటే మనవరాళ్ళ?
చే- చేసేద్దాం.
వీపి వీళ్ళకా?
నా కొడుకులు అంట, నా కొడుకులు.
మాకు మనవాళ్ళే కదా వాళ్ళు.
అవును. అవును.
ఆ, చేసేద్దాం పట్టు.
చేయండి. చేయండి.
నా మనవాళ్ళు పెళ్ళిళ్ళు చేసి
పెద్దవాళ్ళు ఉండాల.
అశోక్ చేద్దాం ఫస్ట్.
<chuckles> అవునా అశోక్? <chuckles>
అశోక్ చేద్దాం ఫస్ట్. పెళ్లి చేసుకుంటావు నాన్న?
నాకు మా పిల్లోళ్ళకు నా కొడుకులకు
చేసుకోడు.
వద్దులే నాన్న.
అదేదో తెలిస్తే కదా వాడికి ముందు అసలు.
అవును. అంతే కదా! <chuckles>
నాకు ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకు ఇద్దరు కూతుర్లు.
హ్మ్. ఆ!
ఒక ఆయనకు ఒక కొడుకు ఒక కూతురు తిరుపతిలో ఉద్యోగం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
పెద్ద ఆయన కోవిడ్కి దుబాయ్ పోయి ఏడేళ్ళు ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఇంటికాడ, ఆయనకి ఇద్దరు కూతురు కొడుకులు అమ్మ ఎర్రగొండకోట
హ్మ్. మీదే ఊరు? హుహు.
కానీ
కోట అంటారు.
హుహు.
ఊరు పెద్దదిలే.
హ్మ్.
నాగా నాకు వచ్చాను ఇప్పుడు ఈ కలిపింది తినేసి అది నేను తింటా.
ఉండు మా పక్క చూసిన రేపు ఉంటావా నువ్వా?
ఆ, లేదు, సాయంత్రం వెళ్ళిపోతా.
చెయ్యమ్మ తిప్పదు.
అవునా?
సరే తినేయి.
ఆడికొచ్చింటే చేలు, అంటి చెట్లు ఇవన్నీ మా బ్రహ్మాండంగా చూసిచ్చు కదా.
మీకు తోటలు ఉన్నాయా?
ఉంటావు అనుకుంటే పోతాను
ఉంటారులే.
నేను కొత్త తుడుకోమాత ఉండు.
ఎవరన్నా ఏమన్నా అంటారా?
ఎవరు?
అట్లేమంటారు, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
అట్టేం లేదు కదా మరి, ఇంకేం చెప్తాము ఫోన్ చేసి. ఏడు కూడా నీకేం ప్రాబ్లం, నేను నీకు సొంత అక్క చెల్లెలు మాదిరి.
ఏం లేదు తల్లి, సొంత ఇల్లేనంత
అంతే అనుకునే కదా వచ్చిన.
మరి
సొంత ఇల్లే, సొంత ఇల్లు
ఏ ఊరు వచ్చినా మనకి వేల సంఖ్యలో ఉండారు.
అవునులే.
ఉండారు మావు.
మామూలుగా నేను ఆధ్యాత్మికంగా చెబుతూ ఉంటాను అనమాట.
అవునులే. అవునులే.
ఆత్మబోధ ఇది చేస్తూ ఉంటా.
ఆహా, అవును.
ఎంతోమంది ఉంటారు కానీ సొంత ఇల్లు లాగా వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళకి
అవునులే.
అంతే అమ్మావు.
ఎలాంటి ఇదిలే ఎట్టుండే కూడా నేనే బాధపడుతూ ఉంటా, నా ఏమనుకున్నారో ఏమో అని. ఇంతకుముందు పెద్ద ఇంట్లో బాగుంటుంది, ఇల్లు మారిపోయినాము.
చాలేమా, వీళ్ళే చాలు.
ఏ
ఇది ఏముందిలే, బాగుంది, ఏమైంది?
ఏమ్మా ఇల్లుగా
సరిపోద్ది. ఎవరన్నా వచ్చితే ఉండాలంటే పడుకోవాలంటే ఏడ పడుకుంటారు చెప్పు?
అట్టనా?
బెడ్రూమ్లు ఉండాలి సపరేట్.
అశోక్,
కన్నా తిన్నానా?
నీకోసమే వచ్చినాను అశోక్. నేను మాట్లాడనే మాట్లాడవే నువ్వు.
అదే కొంచెంసేపు ఉండు.
కానీ పట్టు కానీ కానీ నాన్న తెరుసు తిందాం మనం ఊరికి పోదాం. ఆటో రమ్మని చెప్పిన, ఆటో రమ్మన్నా ఊరికి పోదామా?
తిన్నైనా పదం.
ఆటోలో అన్నం పెట్టుకోమా, పెట్టుకొని రసం వేసుకో మా, కొంచెం పెట్టుకో
నాకు వద్దామా ఇంకా
పెట్టినానంటే అశోక్ కొంచెం అన్నం.
మా, పెట్టుకుంటుంది రేమా, పెట్టుమా పెట్టుకోమా, నువ్వే పెట్టుకో. రసం భలే ఉంటుంది చూడు, పెట్టుకో
వద్దా?
పెట్టుకో. నేను లేచి రాలేను మళ్ళీ.
అబ్బా నువ్వు వినవయ్యమా, నేను తినలేనమా, అప్పుడు మాదిరి కాదు.
నేనేది పెట్టుకో పెట్టుకో, ఏం కాదు. తిని పెడతా అయిపోతుంది.
ఎక్కువ తినద్దా నీళ్ళ ముసలోళ్ళమా
ఏమో ఇట్లా ఇట్లా అన్నాడు, ఏమైంది?
ఏం కావాలి?
అంతే.
సరే
ఒప్పుకోనే ఒప్పుకోదమ్మా.
నాకు నాకు వస్తున్నాడు. నేర్చు తెచ్చాడు నాకు ఈరోజు దండిగా తీసుకున్నాడంట. వీళ్ళకి డ్రెస్సులు తెచ్చుకోవడానికి పోయినాడు అనమాట నెల్లూరుకి.
ఆహా,
అవునా అశోక్, నీ డ్రెస్సులు వస్తాయా ఇప్పుడు?
ఎట్టున్నది మామ నెల్లూరు?
ఆ, అశ్విని కదా పేరు.
ఏమో పేరు మా
బాగుండదు.
బాగుందా?
పని తల్లి నచ్చిన ఉండేది.
నీదే నీదే నాది అంటున్నాడు వాళ్ళ అక్కంట అశ్విని.
ఏంది అశోక్?
ఓయమ్మా
అవునా?
నాది అంటున్నాడు.
నీదేనా?
నీకు అక్క అయితే మాకేం కావాలి?
ఆయ్ మీకు ఎవరికి ఏంలే, మా అశోకుడికి అక్క మాత్రమే.
అవునా?
సరే నాయన.
Okay okay.
ఆ?
నీకేలే, మీ ఎక్కేలే, నేను మీ ఎక్కే.
మీ అక్కేనా? ఎవరు కాదు పట్టు. ఆ? కొడదాంలే, కొడదామా కొడదామా? సరే ఓకే. ఉం. మామా పామా? ఆ, పాముని కూడా కొడదాం. పాము. ఉం, సరే కొడుతున్నా.
పోతాంది.
ఉం. సరే చూద్దులే, పెట్టుకో చెప్తా. సరే దిగుదులే పట్టు. సూచు పట్టు,
తినేనైనా సుద్దు.
చూచు చూచు చూస్తావా?
తినేసేయి చూద్దు, తినాల.
ఉం. నాకు తొందరగా రా.
ఏ నాగు ఎందుకు?
మీరు బాగుండదు రసమా? ఉప్పు సరిపోయిందా?
నాకు చదువుతుంది.
పట్టు.
ఏమి నాగునా వస్తానడా నాగు?
నాకు నాకు వచ్చినాడు. ఉం. కానీ ఆ, కా- కానీ కానీ ఆ, ఆ. చిన్న చిన్న కూడా వస్తాడంట, రేపు వస్తాడంట చిన్న.
అన్న
పట్టు తెరుసు. ఆ.
పండగ వచ్చినట్టున్నాడు కదా ఈ పృథ్వీ.
ఏడ భోగి పండుగ రోజు వెళ్ళిపోయినాడు బా.
అవునా?
ఉమ్.
లీవ్స్ ఇవేదేమో.
ప్రమోషన్ వచ్చిందని మళ్ళీ పండగ అయిపోతానే వెళ్దు వారానికి అని చెప్పినారు.
అవును అవును. ఏం జాబ్? ఓకే.
ఈ వారంలో వస్తాడు, రేపు ఎల్లుండి వస్తాడు. ఏ, పోయినాడా? ఉహు. సరే సరే పట్టు. సరే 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 కన్నా పట్టు.
ఏమంట?
సరేలే కానీ
ఏంది అశోక్?
బూట్లు తెచ్చాడంట వాళ్ళ తమ్ముడు.
అవునా?
ఉమ్.
నీకేనా?
ఉమ్. అశోక్కి అశోక్కి అనమాట బూట్లు. అశోక్ అయ్యకి బూట్లు, అశోక్ చక్రవర్తికి. ఉమ్.
పెడతాను పట్టు పట్టు నీళ్ళు ఎత్తుకుని వచ్చాను. చెయ్యి మూతి కడిగేసి. అమ్మ చక్రవర్తి వెరీ గుడ్ అబ్బా,
Good bye కదా, బాగా తినేసినావా?
very good బాయ్ చక్రవర్తి.
అయిపోయిందా? అబ్బా గుడ్ బాయ్ నువ్వు, గుడ్ బాయ్, గుడ్ బాయ్ నువ్వు.
నీళ్ళు ఎత్తుకొని వచ్చా. అమ్మయ్యా అట్లా ఇద్దరికి పెట్టుకుంటే కొంచెం పెట్టినా సగం మిగిలిచ్చాడు, అందుకని ఇద్దరికి పెట్టేది.
తిన్నావా? నువ్వు తింటున్నాయి కదా, చూడు ఎట్లా తింటున్నాయి చూడు.
నువ్వు ఎగినాయి అయ్యా.
ఇట్టే నాన్న చెయ్యి, ఇట్టే చెయ్యి, చెయ్యి కడుగుదాం. కన్నయ్య కన్నయ్య చెయ్యి.
చెయ్యండి, హ్యాండ్ వాష్ చేసుకో, హ్యాండ్ వాష్.
అశోక్ చక్రవర్తి సూపర్ అబ్బా, బంగారు పండ.
అవి మిగులుతున్నాయి.
ఓకే నాన్న.
ఏమిరా?
రసం
సక్కు చక్రవర్తులు కన్నయ్యలు. అది చెత్త మీరు తినేసి.
ఉంది. ఏమి అవ్వా అవ్వా
ఏమనంట ఆవు ఉంది అనేది
ఆవా
తెచ్చి పెట్టినా పుస్తకం అంతా నేను కుక్క చేసిన.
ఏం బొమ్మనా?
ఆవు ఆవు అంటాడు ఆయన.
అవునులే.
ఆవు బొమ్మనే తెచ్చి పెట్టున్నా నేను.
అమ్మయ్యా ఏదో అశోకుడు మిగిలిచ్చినాను. అమ్మా తినేనా? తింటున్నా నాన్న. కన్నయ్య నువ్వు సూపర్ కన్నయ్య. అన్న కొంచెం పెడతా రసం, రసం వేసుకుందాం.
నువ్వు నేను వేసుకునే కన్నా.
నాకు చికెన్ కన్నా
మటన్ ఇష్టమా? ఏమి రానా వచ్చేసి.
నేను రసం వేసుకొని ఈ తాలింపు బాగా దండిగా పెట్టుకొని తింటా చిక్కుడుకాయ నాకు చాలా ఇష్టం.
అవును అవునులే, అవునులే, తినాలి.
ఓ కరెంటు పోయింది వచ్చి.
ఏం రానా? హలో హలో హాయ్.
అది తీసి అది ఆపి.
అది హాఫ్. అబ్బా చూడు, హ్యాపీ.
అవును.
రానా వచ్చినాడు.
ఆపి దాన్ని ఆపి.
లోపలికి వెళ్తాడని.
ఉండు.